ఈరోజు 1 గంటకు సార్ కోతి వచ్చేసిందండి.
ఏ ఊరండి మీది?
మా శంకరగుప్తం సార్.
మీ పేరు?
నా పేరు తాడి వీరలక్ష్మి అండి.
తాడోళ్ళు. ఓకే, చెప్పండి.
అదండి, ఇంక మేము ఆడోళ్ళు ఉన్నామండి. ఇద్దరు పిల్లలు సంటి పిల్ల వేసుకుని ఇద్దరు పిల్లలు గదిలో ఉన్నారండి. నేను గదిలో ఉన్నానండి. తలుపులు వేసుకుని కర్రట్టుకుని గదిలో ఉన్నానండి. ఆ కిటికీ తెస్తుంటే వచ్చేస్తుందండి. ఇంకా అలాగే 1 గంట నుంచి 3 గంటల వరకు గదిలో ఉండిపోయాం సార్. ఉండిపోయేటప్పటికి ఆ వాషింగ్ మిషన్ నుంచి అటుకెక్కేసి గదిలో కురికేసిందండి. ఇంకా పెద్ద పెద్ద కేకలు వేసేస్తే అవతల గదిలోకి వెళ్ళిపోయి తలుపులు వేసేసుకుని అప్పుడు పంచాయతీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసాం సార్.
ఓకే, ముందు ఎప్పుడైనా వచ్చిందమ్మా? ఇదే ఫస్ట్ టైమా?
వరకు వచ్చిందండి సార్. 4 రోజుల ముందు వచ్చి మా పాపను
పాపను కరిచిందా?
కరిచింది సార్.
ఓకే, హాస్పిటల్ తీసుకెళ్లారా?
తీసుకెళ్ళాం.
ఏ హాస్పిటల్ తీసుకెళ్లారు?
గవర్నమెంట్ హాస్పిటల్
తీసుకెళ్లారా? కరిచిందమ్మా?
కరిచింది సార్.
Okay okay.
ఇంజక్షన్లు చేయించాం సార్.
ఓకే.
12 ఇంజక్షన్లు ఎన్నో చేయాలన్నారు సార్, చేయించున్నాం సార్.
ఇంకా చేస్తున్నారా?
చేస్తున్నాం సార్.
ఓకే అమ్మా, thank you.